ఓం శాంతి. నేను బాప్దాదా యొక్క అతి ప్రియమైన రాజా బిడ్డను, పరమాత్మునికి ప్రియమైన బిడ్డను. నేను విశేషమైన రాజా బిడ్డను, రాజయోగిని, స్వరాజ్యాధికారిని. నేను భవిష్యత్తులో పొందబోయే అఖండ రాజ్యాధికారంతో పోలుస్తూ వర్తమానంలోని నా కంట్రోలింగ్ పవర్ను, రూలింగ్ పవర్ను చెక్ చేసుకుంటున్నాను. నా కర్మేంద్రియాల రూపీ గుర్రాలపై స్వయం యొక్క కంట్రోల్ను చెక్ చేసుకుంటున్నాను. ఆత్మనైన నేను ఒక దృశ్యాన్ని నా ఎదురుగా చూస్తున్నాను. ఒక విశాలమైన భవ్యమైన కోట. ఆ కోటపై నలువైపుల నుండి దాడి జరుగుతుంది. ఆ కోట గోడలపై రకరకాల ఆయుధాలతో దాడులు జరుగుతున్నాయి. అగ్నిగోళాలు ఆకాశం నుండి ఆ కోట లోపలికి పడుతున్నాయి. శత్రువులు ఆ కోట ద్వారాలను పడగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. కొంతమంది శత్రువులు ఆ కోట లోపలికి దూసుకుపోయి దాడి చేస్తున్నారు. రాజు మరియు అతని సైన్యం యుద్ధం చేస్తున్నారు, కానీ వారు భయపడుతున్నారు.
ఇప్పుడు రాజు మనస్ఫూర్తిగా పరమాత్మను తలుచుకుని ఆ సర్వశక్తివంతునితో కంబైన్డ్ స్వరూపంలోకి వచ్చారు. ఇప్పుడిక కథ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మారిపోయింది మరియు రాజు విజయం పొందాడు. ఈ యుద్ధం యొక్క దృశ్యం వర్తమాన సమయంలో నా పురుషార్థి జీవితం యొక్క సూక్ష్మ దృశ్యం. ఆ దాడి మాయారూపీ శత్రువు యొక్క దాడి. ఆ అగ్నిగోళాలు వాయుమండలంలో వ్యాపించిన నెగటివ్ సంస్కారాలు. నాలో ఉన్న ఆంతరిక బలహీన సంస్కారాలే స్వరాజ్యాన్ని ఖండితం చేస్తున్నాయి. విశేషంగా వ్యర్థం ఆలోచించడం, వ్యర్థంగా సమయాన్ని పోగొట్టడం, వ్యర్థ మాటలు, వ్యర్థ నడవడిక, నిర్లక్ష్యంతో కూడిన సంస్కారాలు. ఈ రకరకాల ఆయుధాలు దాడి చేస్తున్నాయి. నాలో దాగి ఉన్న ఏదో బలహీనత ద్వారానే మాయ నన్ను పరమాత్ముని మార్గం నుండి తప్పించి నిరాశకు లోను చేసేందుకు ప్రయత్నం చేస్తుంది. సరిగ్గా ఆ సమయంలోనే సర్వశక్తివంతుడైన తండ్రి భాగ్యశాలి బిడ్డనైన నన్ను తనవానిగా చేసుకుని సూచన ఇచ్చారు.
బచ్చే, ఇప్పుడిక భయపడకండి. మాయ తీరును అర్థం చేసుకోండి. సోమరితనం మరియు వ్యర్థం ఈ రెండు విషయాల పట్ల అటెన్షన్ పెట్టండి. నేను బాబా తోడు మరియు కంబైన్డ్ స్వరూపం యొక్క ప్రాక్టికల్ అనుభవాన్ని ఎమర్జ్ చేస్తున్నాను. బాబా కాకుండా నా వారంటూ ఇంకెవరున్నారు? బాబా నా కోసమే కదా ఉన్నారు. ఆల్మైటీ అథారిటీ నాతో పాటు ఉన్నారు. వారి సర్వశక్తుల శక్తిని నేను స్వయంలో ఎమర్జ్ రూపంలో అనుభవం చేస్తున్నాను. ఇప్పుడిక మాయ దాడి చేయటం లేదు. మాయ ఓడిపోతుంది. సర్వశక్తివంతుడైన తండ్రి యొక్క స్మృతితో నాకు ధైర్యం మరియు నిశ్చింతత అనుభవం అవుతున్నాయి. నేను ప్రతిరోజు నా కర్మేంద్రియాల దర్బారు పెట్టి నా స్వరాజ్యాన్ని సంభాళిస్తున్నాను. బాబా సమానంగా కర్మాతీతంగా అయి బాబాతో పాటు వెళ్లేందుకు సిద్ధమవుతున్నాను. నేను బాబా శక్తిని స్వయంలో అనుభవం చేస్తున్నాను.
నేను బాబా యొక్క ఈ శక్తిని నా సహచరులకు కూడా అనుభవం చేయిస్తాను. నేను ఇతరుల విషయాలను, ఇతరుల తప్పులను నాలో ఇముడ్చుకునే రాజును. ఇతరుల విషయాలను వాయుమండలంలో వ్యాపింపజేసేందుకు బదులుగా ప్రేమ మరియు దయాభావనతో వాటిని నాలో ఇముడ్చుకునే గొప్ప రాజును. నేను నా సేవా సహచరులతో పాటు సంఘటితంగా ఉంటూనే ఇటువంటి స్థితిని తయారు చేసుకుంటూ తక్కువ శ్రమతో ఎక్కువ సఫలతను పొందే ఆత్మను. నేను బాబాతో పాటు కంబైన్డ్గా ఉన్నాను. నేను స్వరాజ్యాధికారి ఆత్మను. ఇప్పుడు నాకు నా సంకల్పాలపై, మాటలపై మరియు కర్మలపై పూర్తి కంట్రోల్ ఉంది. నేను తీవ్ర పురుషార్థిని. నేను సదా ఇతరులకు శుభభావన, శుభకామన యొక్క సహయోగాన్ని అందించే శుభచింతక ఆత్మను.
నేను అఖండ రాజ్యానికి పాత్రుడిని. నేను బాబా యొక్క అతి ప్రియమైన రాజా బిడ్డను. ఓం శాంతి.